అందరికీ నమస్కారం. సీతామాత యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండలం నందు ఉన్న ఓంకార క్షేత్రాన్ని దర్శించుకుందాం. ముందుగా మనం నంద్యాల నుంచి ఓంకారం చేరుకోవాలి. నంద్యాల నుంచి ఓంకారం 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఏపీఎస్ఆర్టీసీ బస్సులు నంద్యాల నుంచి ఉదయం 8 గంటలకు, మధ్యాహ్నం 1 గంటకు అందుబాటులో ఉంటాయి. మూడు పక్కల పర్వతాలు, దట్టమైన అడవి, ప్రశాంత ప్రకృతిలో శ్రీ గంగా ఉమా సమేత ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. ఓంకారనాదం ఉద్భవించిన స్థలం ఇదే కావడంతో ఈ క్షేత్రానికి ఓంకారం అన్న పేరు వచ్చిందని పురాణ గాథ. ఈ క్షేత్రమునందు వ్యాస మహర్షి తపమాచరించారు. నంద్యాల ప్రాంతాన్ని పాలించిన నందవంశ రాజుల కాలంలో ప్రస్తుత ఆలయ నిర్మాణాలు నిర్మించబడ్డాయి. శ్రీకృష్ణదేవరాయల వారి గురువైన శ్రీ వ్యాసరాయల వారు ఓంకార క్షేత్రాన్ని సందర్శించి ఇక్కడ వాతావరణానికి ముగ్ధులై కొంతకాలం ఇక్కడే తపమాచరించారని తెలుస్తోంది. శ్రీ వ్యాసరాయల వారు తమ ఆరాధ్య దైవాన్ని నిత్యము పూజించుకోవడానికి వటవృక్షం కింద శ్రీ హనుమంతుని విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. నేడు నంద్యాల పరిసర ప్రాంతాల్లో పేరొందిన హనుమంతుని ఆలయాల్లో ప్రధాన అర్చనామూర్తి విగ్రహాలు చాలా వరకు వీరు ప్రతిష్ఠించినవే అని ఆధారాల ద్వారా అవగతమవుతోంది. శ్రీ స్వయంభూ గంగా ఉమా సమేత ఓంకార సిద్ధేశ్వర స్వామి దర్శనం చేసుకొని భక్తులు అక్కడే కాసేపు ధ్యానం చేస్తారు. ఈ ఆలయంలో ఉన్న శివలింగం పంచముఖ శివలింగంగా ప్రసిద్ధి చెందింది. కార్తీక మాసం శివరాత్రి వేడుకలు ఇక్కడ ఘనంగా జరుపుకుంటారు. ఆలయ ప్రాంగణంలో నవగ్రహాలు, నాగశిలలు, వినాయకుడు, హనుమాన్ స్వామి దర్శనమిస్తారు. ఆలయానికి సమీపంలో అవధూత శ్రీ కాశీనాయన ఆశ్రమం ఉంది. ఇక్కడ నిత్యం భక్తులకు అన్నదానం జరుగుతుంది. ఆర్తులందరికీ అన్నం అన్న అవధూత శ్రీ కాశీనాయన మాట నిజం చేస్తూ ఆయన భక్తులు ఈ ఆశ్రమాన్ని, అన్న వితరణ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. వారు హిమాలయాల్లో తపమాచరించి వృద్ధాప్యంలో ఈ ప్రదేశంలో భక్తులందరికీ జ్ఞానబోధ చేశారు. సాధారణ రోజుల్లో రోజుకి దాదాపు 1500 మంది భోజనం చేస్తే, కార్తీక మాసం శివరాత్రి సమయాల్లో 5-6 లక్షల మంది అన్న సంతర్పణ జరుగుతోంది.
ఈ ఆశ్రమంలో మధుమేహులకు ప్రత్యేక కౌంటర్ ద్వారా కొర్ర అన్నం, రాగి లడ్డు వంటివి వడ్డిస్తారు. 24 గంటలు ఇక్కడ పొయ్యి వెలుగుతూనే ఉంటుంది. ఇందుకు అవసరమైతే నిత్యావసరాలు భక్తులు సమకూరుస్తారు. కొండపైన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం కూడా ఉంది.